ప్రపంచ సినిమా చరిత్రలోనే కనీ విని ఎరగని రీతిలో ఒకేసారి 15 చిత్రాలకు శ్రీకారం చుట్టారు. హైదరాబాద్ లోని సారథి స్టూడియోలో కిక్కిరిసిన సినీ అభిమానుల సమక్షంలో జరిగిన ఈ వేడుకకు తెలుగు చిత్ర పరిశ్రమకు చెందిన అతిరథ మహారథులు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. మురళీ మోహన్, రేలంగి నరసింహారావు, సుమన్, శ్రీకాంత్, జేడి చక్రవర్తి, తనికెళ్ల భరణి, 30 years Prithvi, Ajay Ghosh, C Kalyan, Tammareddy Bharadwaj, Tummala Prasanna Kumar, Chadalavada Srinivasarao, Vallurupalli Ramesh Babu, దర్శకుల సంఘం అధ్యక్షుడు వీరశంకర్, ప్రముఖ రచయిత, రాజ్యసభ సభ్యులు విజయేంద్ర ప్రసాద్, కేఎల్ స్టూడియో అధినేత కొంతం లక్ష్మణ్, గజల్ శ్రీనివాస్, చీకటి ప్రవీణ్, ఇమ్మడి రమేష్, కె ధర్మారావు, శ్రీమతి గిడుగు కాంతకృష్ణ తదితర దిగ్గజాలు హాజరై రామసత్యనారాయణను అభినందించారు. కొబ్బరికాయలు కొట్టుకున్న 15 చిత్రాల దర్శకుల వివరాలు: జస్టిస్ ధర్మ, యండమూరి వీరేంద్రనాథ్, నాగపంచమి, ఓం సాయి ప్రకాష్, నా పేరు Pawan Kalyan, JK Bharavi, topper Uday Bhaskar, KPHB colony, Tallada Saikrishna, police సింహం సంగకుమార్, అవంతిక, శ్రీరాజ్ పల్లా, యండమూరి కథలు, Ravi Basara, BC, black commando, Mohan Kanth, honey kids, Harsha, Saavasam, Ekari Satyanarayana, dark stories, Krishna Karthik, Manalni Evarra Aapedi, B Srinivasarao, the final call, Pranay Raj Vangari, Avataram, doctor Satish. ఈ 15 చిత్రాలకు 15 కెమెరాలతో క్లాప్, స్విచ్ ఆన్, గౌరవ దర్శకత్వం చేయించడం విశేషం. తెలుగు సినిమాకు ప్రపంచ రికార్డ్ సాధించేలా ఒకేసారి 15 చిత్రాలు మొదలుపెట్టిన రామ సత్యనారాయణను అతిథులంతా అభినందించారు. 2025 ఆగస్టు 15న కొబ్బరికాయలు కొట్టిన ఈ 15 చిత్రాలకు 2026 ఆగస్టు 15కి పూర్తి చేసి గుమ్మడికాయలు కొట్టేందుకు అన్ని సన్నాహాలు చేస్తున్నామని రామ సత్యనారాయణ పేర్కొన్నారు. ఈ 15 చిత్రాలకు కేఎల్ స్టూడియోను 25% డిస్కౌంట్ తో ఇస్తున్నందుకు కొంతంకు కృతజ్ఞతలు తెలిపారు. దేశవ్యాప్తంగా పేరొందిన 9 సంస్థలు ఈ ప్రారంభోత్సవాన్ని వరల్డ్ రికార్డ్ బుక్స్ లో నమోదు చేశాయి. ఒకే రోజు మొదలై ప్రపంచ రికార్డ్స్ లో నమోదైన ఈ 15 చిత్రాలకు senior film journalist Appaji PRO చేస్తున్నారు. శాటిలైట్, డిజిటల్ మీడియా ఈ ఈవెంట్ ను కవర్ చేసినందుకు నిర్మాత రామ సత్యనారాయణ, హీరో సుమన్, తనికెళ్ల భరణి, రేలంగి నరసింహారావు, విఆర్ఓ అప్పాజీ తదితర చిత్రసీమ ప్రముఖులు ధన్యవాదాలు తెలియజేశారు.